తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. బీజేపీ పెద్దలతో మాట్లాడేందుకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్తున్నారు. అయితే ఆయన అక్కడ ఏం మాట్లాడబోతున్నారు, చర్చలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే విషయాలు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ Ankama Rao గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
చంద్రబాబు నాయుడు గారు అయితే ఢిల్లీ వెళ్తున్నారు ఈరోజు. అంటే బీజేపీ పెద్దలతో మీటింగ్ జరుగుతోంది. అసలు ఏం మాట్లాడుతున్నారు అంటారు? అంటే పొత్తుల గురించేనా లేదా సీట్ల సర్దుబాటు అనే వార్తలు కూడా మనకు వినిపిస్తున్నాయి సార్. ఆయన ఏం చేయబోతున్నారు అంటారు?
పొత్తులకు సంబంధించి తుది దశకి చేరుకుంది. ముఖ్యంగా ఏంటంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎన్ని రోజులు ఆపటానికి కారణం ఏంటంటే వాళ్ళతోటి మిత్రపక్షాలు ఉండవాళ్లే కాకుండా కొంతమందిని పాత మిత్రులు మళ్ళీ తీసుకుంటున్నారు, అలాగే కొత్త మిత్రులను కూడా కలుపుకొని ముందుకు వెళ్తున్నారు. వీళ్ళందరితోటి రేపు ఒక సమావేశం ఉంది. ఆ సమావేశం తర్వాత ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి అన్ని రాష్ట్రాలతో, ఆంధ్ర రాష్ట్రంతో పాటు అన్ని రాష్ట్రాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించాలి కాబట్టి మిగిలిన రాష్ట్రాలతో వాళ్ళ పొత్తులతో ఉన్న ప్రాంతాల్లో ప్రకటించలేదు కాబట్టి వీళ్ళందరితోటి కలిసి మాట్లాడుకొని ఎవరెవరికి ఎన్ని స్థానాలు పోటీ చేస్తున్నామనే నిర్ణయానికి వచ్చిన తర్వాత అందరితో కలిపి ఒకేసారి ప్రకటించాలన్న ఉద్దేశంతో ఆపారు.
ఓకే,
అంత తప్ప వేరే ఏం లేదు దీంట్లో. పొత్తు అనేది ఒక నిర్ణయానికి వచ్చేసారు, దాంట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
కన్ఫర్మ్ అంటారు. ఓకే, అంటే ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉంది సార్ పొత్తులు?
రేపు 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 కానీ ఎల్లుండి కానీ ప్రకటిస్తారు.
అంటే మనం లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా వెంటనే ఇంక రేపు ఎల్లుండి ప్రకటిస్తారు అనుకున్నాము, ఇంతవరకు ప్రకటించలేదు కదా.
ఆ రోజు పరిస్థితి వేరు,
ఓకే.
ఆ రోజు వీళ్ళిద్దరి మధ్య మాత్రమే చర్చలు జరిగినాయి. ఇప్పుడు అలా కాదు, ఆ ఎన్డీఏలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కలిసి రేపు ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. తర్వాత ప్రకటిస్తారు, ఉమ్మడిగా ప్రకటిస్తారు.
ఓకే.
ఉమ్మడిగా అది వీళ్ళందరూ కలిసి ప్రయాణం చేస్తున్నామని ప్రకటిస్తారు. అక్కడ ఎవరెవరికి ఏ ఏ రాష్ట్రంలో ఎవరితో కలిసి ప్రయాణం చేస్తున్నాము, ఎవరెవరు ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తున్నాము అనే ఉద్దేశంతో అక్కడ ప్రకటిస్తారు.
ఓకే.
కాబట్టి రేపు సాయంత్రానికి ఒక అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి ఆంధ్ర రాష్ట్రంలో పోటీ చేస్తున్న దాంట్లో 99 నియోజకవర్గాలకి మన ప్రకటించడం కూడా జరిగింది.
ఎస్
ముగ్గురు లోక్సభ సభ్యులు వాళ్ళతోటి మాట్లాడుకోవటం కూడా జరిగింది, ఎవరు జనసేనలతోటి.
ఎస్.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎన్ని పోటీ చేయబోతున్నారు, ఏ స్థానాలు అనేది రేపు సాయంత్రం లేదంటే ఎల్లుండి మాత్రం నిస్సందేహంగా వస్తుంది,
అంటే పొత్తు కన్ఫర్మ్ చేసినప్పుడే సీట్ల గురించి మిగతా అన్నిటి గురించి చెప్తారంటారా సార్?
ఒక నిర్ణయానికి వస్తారు. అవును,
ఓకే. యాక్చువల్గా మనం చూసుకున్నట్లయితే అసలు బీజేపీకి మనం మాట్లాడుకుంటే ఏపీలో బీజేపీకి అయితే పెద్దగా బలం లేదు, కానీ మరి పొత్తు కోసం ఇంతగా ఎందుకు వెంపర్లాడుతున్నారంటారు టీడీపీ కానీ జనసేన కానీ?
అంటే ఇక్కడ ఒకటండి, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ దృష్టిలో పెట్టుకొని రేపొద్దున అధికారంలోకి వస్తారు వీళ్ళు. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అనేది అధికారంలో వస్తుందన్న విషయం భారతీయ జనతా పార్టీ కూడా తెలుసు కాబట్టి వాళ్ళకు వేగుల ద్వారా సమాచారం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని పిలిపించుకోవడం కూడా జరిగింది.
ఓకే.
దానికి ఇంకా ముఖ్యం ఏంటంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏలోనే ఉన్నారు.
కాబట్టి ఆయన ఇక్కడ వీళ్ళతో పాటు మొట్టమొదట ప్రకటన చేసినప్పటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ మనతో కలిసి వస్తుంది, నాకు ఆ నమ్మకం ఉందని చెబుతూనే ఉన్నాడు.
ఎస్.
కాబట్టి ఈ పొత్తులో భాగంగా వాళ్ళు కూడా సుముఖంగా ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారితో రెండు పర్యాయాలు మాట్లాడుకున్నారు కాబట్టి వాళ్ళు కూడా సుముఖత వ్యక్తం చేసిన తర్వాత ముందుకెళ్తూ ఉన్నాయి. దానికి తోడు భారతీయ జనతా పార్టీకి సంబంధించి సుమారు ఇక్కడున్న పదాధికారులందరూ కూడా 97% మంది తెలుగుదేశం పార్టీతో పొత్తుతోటే ముందుకెళ్ళాలని వాళ్ళ దగ్గర నుంచి ఢిల్లీ నుంచి వచ్చిన వాళ్ళ పర్యవేక్షకులకి చెప్పడం కూడా జరిగింది.
ఓకే.
కాబట్టి వాళ్ళు ఏ కాడికి కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాదరణ ఎవరికి ఉంది ఏంటి, పొత్తులంటే ఎవరైనా విజయం సాధించాలని మిత్రులు కలుపుకుపోవాలనే కదా.
ఎస్.
గతంలో కలిసి పనిచేశారు కాబట్టి చిన్న చిన్న వైరుధ్యాలు వచ్చి 2019లో విడిపోయారు. మళ్ళీ తిరిగి కలిసి ప్రయాణం చేయాలి అంటే సహజంగానే కేంద్రంలో ఉండే వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే రాష్ట్రంలో ఎవరు అధికారంలోకి వస్తుంటే వాళ్ళు మాతోటి ఇంకా బాగుంటుందని వాళ్ళు కోరుకుంటారు. వీళ్ళు కూడా ఏం కోరుకుంటారంటే కేంద్రంలో ఎవరైతే అధికారంలో రాబోతున్నారో వాళ్ళు మా మిత్రులైతే కొంచెం ఇంకా వెలుసుబాటు వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది, రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని కొన్ని అడిగి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది అని భావిస్తారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఏది చేసినా కూడా రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుంటారు, రాష్ట్ర ప్రజల్నే ముఖ్యంగా ఆలోచించుకుంటారు.
సో
కాబట్టి నిస్సందేహంగా ఆయన ఆలోచించుకుంటాడు.
అంటే ఇప్పుడు కేంద్రంలో బీజేపీ రాబోతుంది, రాష్ట్రంలో టీడీపీ రాబోతుంది కాబట్టి ఇద్దరూ కూడా ఒప్పుకున్నారంటారు.
నిస్సందేహంగా
కానీ మరి వాళ్ళకి సీట్లు ఇవ్వాలంటే ఖచ్చితంగా త్యాగం చేయాల్సి వస్తుంది. మరి అక్కడ అభ్యర్థుల నుంచి, I mean వీళ్ళ దగ్గర కార్యకర్తల నుంచి నెగిటివిటీ రావచ్చు, లేదు గెలవలేకపోతే ఒకవేళ బీజేపీ నుంచి ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళు గెలవలేకపోతే పరిస్థితి ఏంటి?
నిస్సందేహంగా దాన్ని చేయగలిగింది ఏముంది, పోటీ చేసిన వాళ్ళందరూ గెలవరు కదా.
గెలవరు కానీ సార్, అంటే మనకి బలం లేదు కాబట్టి జనరల్గా.
అంటే తెలుగుదేశం పార్టీ బలం, వాళ్ళ బలం, జనసేన బలం కలిపి వాళ్ళ ఒక్కోళ్ళ శాతం అంతా లెక్కేసుకుంటూ ఉంటే 60% దాటుతుంది ఇప్పుడు.
సో వీళ్ళ ఓట్లు
కాబట్టి అందరూ కలిసి సంయుక్తంగానే గెలిపించుకుంటారని భావిస్తున్నాను. దాంట్లో భాగంగా ఏంటంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నిన్నైతే చంద్రబాబు నాయుడు గారి గురించి అంత వివరంగా చెప్పారు, ఎందుకు ఈ పొత్తులు కలిసి పోవాలని భావిస్తున్నారో వాళ్ళు చెప్పారు. కాబట్టి అలాగే భారతీయ జనతా పార్టీ కూడా రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారితో కలిసి ప్రయాణం చేయబోతుంటే రాష్ట్రానికి ఏమేమి ప్రయోజనాలు రాబోతున్నాయి, ఏమేమి చేయబోతున్నాం అనేది ఒకసారి వాళ్ళు కూడా చెప్పి చంద్రబాబు నాయుడు గారితో ఎందుకు కలిసి ప్రయాణం చేయాలనుకుంటున్నాం అనే ఆవశ్యకత కూడా వాళ్ళు కూడా చెప్తే ఎంతో కొంత ఇంకొంచెం ప్రయోజనం చేకూరుతుంది, వాళ్ళకు కూడా ఉపయోగం ఉంటుంది.
ఓకే. ఓకే. Yes sir.
ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో నాకు తెలిసినంత వరకు వాళ్ళు కలిసి ప్రయాణం చేయాలనుకోవడానికి కారణం దక్షిణ భారతదేశం అన్యాయం జరుగుతుంది, దక్షిణ భారతదేశానికి చిన్న చూపు చూస్తున్నారు, ఉత్తర భారతదేశం వాళ్ళ ఆధిపత్యం విపరీతంగా ఉంది, మన కనీసం మన ప్రయోజనాల గురించి పట్టించుకోవట్లేదు అనే నినాదం ఈ మధ్య మొదలైంది. ఒకవేళ దాన్ని ఉధృతంగా వెళ్తున్నప్పుడు వాళ్ళకి ప్రత్యామ్నాయంగా దక్షిణాది రాష్ట్రాల్లో కనిపిస్తున్న ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
ఓ.
దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని రేపొద్దున ఈ ఎన్డీఏలో ఈయనకు సముచిత స్థానం ఇచ్చేసి ఈయన్నే ముందు పెట్టేసి ఈ దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశం అనే వైరుధ్యాలు రాకుండా విభేదాలు రాకుండా చూసే ప్రయత్నంలో భాగంగానే నమ్మకం కలిగించడం కోసమే ఈయనకి పెద్దపీట వేశారని అయితే నేను భావిస్తున్నాను.
ఓకే, ప్రజలకు ఒక నమ్మకం కలిగించవచ్చని. ఓకే సార్, అయితే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వెళ్తున్నారు సీట్ల గురించి, పొత్తు గురించి అనుకుంటున్నాము. అంటే ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన హోదా గురించి అయితే ఏంటి, లేదా ఇంకేమన్నా అభివృద్ధి గురించి, లేదా ఎన్నికల్లో హామీలు ఇస్తారు కదా మేము అధికారంలోకి వస్తే ఇలా చేస్తాం అలా, సో వాటి గురించి ఏమైనా చర్చిస్తారా?
ఒకటి మాత్రం నిజం అండి, ఒకటి మాత్రం నిజం, వాళ్ళు చెప్పే కొన్ని విషయాలు ప్రజలు నమ్మే పరిస్థితి అయితే లేదు.
ఎవరు చెప్పేవి?
ముక్సూటిగా మనం మాట్లాడుకోవాలి అంటే భారతీయ జనతా పార్టీ రేపు పొద్దున ఏదైనా ప్రకటించినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు.
ఎవరు సార్? ఓకే. ఓకే.
నమ్మకం కలిగే విధంగా వాళ్ళు కొన్ని చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఎన్నికల నోటిఫికేషన్ రాబోయే ముందే ఆంధ్ర రాష్ట్రానికి, అవును మరి అమరావతి ఏకైక రాజధాని అని కావచ్చు, ఇక్కడ జరుగుతున్న పరిణామాలు కావచ్చు, వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించింది కావచ్చు, నిన్న సచివాలయాన్ని తాకట్టు పెట్టిన విధానం కావచ్చు, ఇవన్నీ కూడా పరిగణలో తీసుకొని దాని మీద ఏం చర్య తీసుకోబోతున్నారో వాళ్ళు ఒకటి రెండు చర్యలు తీసుకొని మేము ఇది చేయబోతున్నామన్న నమ్మకం ప్రజలకు కలిగించాల్సిన ఆవశ్యకత భారతీయ జనతా పార్టీకి నిస్సందేహంగా ఉంది.
ఎన్నికలకు ముందే చేయాలంటారు. ఓకే.
అందుట్లో మాత్రం ఎలాంటి సందేహం ఏం లేదు. ఎందుకంటే మేము మళ్ళీ ప్రత్యేక హోదా ఇస్తా అంటే నమ్మే పరిస్థితి ప్రజల్లో లేదు. ఎందుకంటే గతంలో ఇస్తామని ఇవ్వలేదు కదా, మాట తప్పారు కదా.
అంటే ఇప్పుడు పొత్తు పెట్టుకుంటున్నారు కాబట్టి.
అవును, ఇంతకుముందు పొత్తుల్లో కూడా అదే మాట అన్నారు కదా, ఆ విధంగానే భావిస్తారు, నమ్మరు.
ఓకే. నమ్మరంటారు. నమ్మరు. ఓకే.
ఆ నమ్మకం కలిగించే విధంగా కొన్ని చర్యలు ఉండాలి.
ముందైతే ఈ లోపల ఏదో ఒకటి చేస్తేనే నమ్ముతారంటారు.
ఇప్పుడు ఏకైక రాజధాని అమరావతి, మా నినాదం ఇది, ఇలాంటి కొన్ని పొందుపరిచి దాంట్లో ఉమ్మడి ప్రణాళికలో భాగంగా తెలుగుదేశం పార్టీ చెబుతుంది, జనసేన చెబుతుంది అమరావతి ఏకైక రాజధాని అని.
ఓకే.
వాళ్ళు కూడా దానికి ఒప్పుకొని ముందుకెళ్తారని అయితే నేను భావిస్తున్నాను. అప్పుడే వాళ్ళ మీద నమ్మకం ఏర్పడుతుంది.
నమ్మకం ఏర్పడాలంటే ఖచ్చితంగా ఏదో ఒకటి. మరి హామీల గురించి వాటి గురించి సార్ చంద్రబాబు నాయుడు గారు ఇంకేమైనా హామీలు ఇవ్వబోతున్నారంటారా? ఈ ఢిల్లీ పర్యటన తర్వాత ఇప్పుడు ఇచ్చేసారు అంటే బీజేపీ
చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాల్సిన హామీ లేదో ఇచ్చేశారు. భారతీయ జనతా పార్టీ వాళ్ళ చేత కొన్ని ఇదిగో ఈ పనులకి మేము బేషరతుగా ఈ రాష్ట్రానికి జరగబోతున్నాయి, వీటన్నిటికి మేము చేయబోతున్నాము అని చెప్పని వాళ్ళు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది.
ఇప్పించాలి. ఓకే. మొత్తానికైతే అనౌన్స్మెంట్ బీజేపీ తరపు నుంచి వచ్చిన తర్వాతనే మనమైతే కన్ఫర్మ్ అనుకోవాలి.
అవును, అంటే పొత్తు అయితే కుదిరింది, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
సో కుదిరి ఓకే.
100కి 100% పొత్తు అయితే కుదిరింది. అంతిమంగా ఏంటంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారితో సమావేశం అయిపోయిన తర్వాత రేపు ఎన్డీఏ మొత్తం కూటమి అంతా కలిసి కూర్చొని మాట్లాడుకొని వాళ్ళు ఒక నిర్ణయానికి వస్తారు కాబట్టి, అందరూ భాగస్వాములను కలుపుకొని మాట్లాడుకుంటారు కాబట్టి అది అయిన తర్వాత ప్రకటన వస్తుందని అయితే నేను భావిస్తున్నాను.
మరి సార్ ఈ పొత్తుకి మూలమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి వెళ్ళలేదు ఎందుకు?
వెళ్తున్నారు ఆయన కూడా.
ఆయన కూడా వెళ్తున్నారా? మరి అంటే ఆయన ఇంకేమైనా?
అంటే రేపు దాంట్లో భాగంగా ఎన్డీఏ రేపు వెళ్తున్నారు.
ఓకే. ఎన్డీఏ కూటమిలో భాగంగా ఆయన వెళ్తున్నారు. ఓకే. సో అంటే ఆయన నేను దండాలు పెట్టి మరీ నేను ఒప్పించాను అని అన్నారు కదా, సో ఆయన కూడా దీని గురించి ఏం మాట్లాడంటే హామీల గురించి ఏం మాట్లాడే అవకాశం ఏం లేదంటారు?
ఇప్పుడు ఆయన చెప్పాల్సింది చెప్పారు కాబట్టి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ దగ్గర నుంచి ఎలా మాట్లాడతారు వాళ్ళు, ఏమేమిటువంటి నమ్మకం కలిగే విధంగా ఏ విధమైన మాటలు మాట్లాడతారు అనే దాని మీద ఆధారపడింది.
ఓకే. ఓకే సరే సార్, చూద్దాం. మొత్తానికైతే ఢిల్లీ పర్యటన అయిపోయిన తర్వాత వాళ్ళ చర్చల అనంతరం ఎవరు ఎటువంటి ప్రకటనలు చేస్తారో పొత్తు గురించి కానీ ఇంకా ఏమైనా అసలు ఏమైనా ప్రజలకి ఉద్దేశించి ఏమైనా చెప్తారా, అవన్నీ వెయిట్ చేసి చూద్దాం sir. Thank you so much.